Hi friends, welcome to Swaru's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి beef గోంగూర కర్రీ అయితే చేస్తున్నాను. beef గోంగూర కర్రీ ఎలా చేస్తానో ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. మొదటగా అయితే beefని శుభ్రంగా కట్ చేసేసుకొని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న మాంసాన్ని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ మాంసాన్ని పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు ఉప్పు అలానే పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఉప్పు అనేది మనకి ముక్కలకి మంచిగా పడుతుంది.
ఓకేనండి, ముక్కలైతే స్టవ్ మీద పెట్టేసేసాం కదా, ఉడికాయో లేదో ఒకసారి అయితే చెక్ చేద్దాం. ముక్కలైతే మంచిగా ఉడికిపోయాయండి. చూసారా ఎలా ఉడికాయో? ఇవంతా ఉడికాయి కదండి. ఉడికిన తర్వాత వీటినన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. మాంసాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అదే స్టవ్ మీద ఇంకొక బాండీ పెట్టేసుకొని దాంట్లోకి తగినంత నూనె అయితే పోసేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అలానే టమోటా అయితే కట్ చేసేసుకొని పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఆనియన్ అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి అనేవి మంచిగా వేగాలి. ఆనియన్ పచ్చిమిర్చి అంత మంచిగా వేగితే మనకి కర్రీ అనేది అంత టేస్ట్గా వస్తుందండి. టమాటాలు మంచిగా ఉడకాలి అంటే దీంట్లోకి కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే టమాటాలు అనేది త్వరగా ఉడికిపోతాయి. ఓకేనండి, టమాటాలు అయితే ఉడికిపోయాయి కదా. మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్న మాంసాన్ని కూడా దీంట్లోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత టమాటాలు ముక్కలకి పట్టే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. మాంసం మనం ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాం కాబట్టి ఉప్పు కారం అనేది వేసేసుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందండి. ఉప్పు కారం అనేది మంచిగా వేసుకున్నాం కదా, ఈ ఉప్పు కారం వేసుకునేది కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఓకేనండి, కర్రీ అయితే ఉడికింది కదా. దీంట్లోకి కొంచెం ఎసరు కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. ఒక గ్లాస్ మందం అయితే వాటర్ అయితే పోసాను గ్రేవీ కోసము. మళ్ళీ మనం గోంగూర అనేది వేసుకుంటాం కాబట్టి కొంచెమే వాటర్ అయితే పోసానండి. ఇదంతా వాటర్ కూడా ఇనికిపోయేంత వరకు మనము ఉడకపెట్టుకోవాలి. ఓకేనండి, ముక్కలంతా మంచిగా ఉడికిపోయాయి కదా. వీటన్నిటిని అడుగంటకుండా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము గోంగూర అయితే వేసేసుకుంటున్నాం కదండి, ఆ ముక్కల్లోకి గోంగూర అయితే వేసేసుకోవాలి. గోంగూర అంతటిని వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేయకూడదండి, మూత పెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనము మూత తీసేసుకొని కొంచెం ఉడుకుతుంది కదండి, అప్పుడు మనం మిక్స్ చేసుకుంటే గోంగూర అనేది మంచిగా ఉడికిపోతుంది.
Gongura beef curry అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పటమే కాదు, ఇది కొంతమంది తినరు, కానీ దీని బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా మంచిది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చేసిన విధంగా. ఓకేనండి, గోంగూర వేసేసుకున్నాం కదా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. ముక్కలు అనేవి చాలా బాగుంటుంది. గోంగూరతో చేసాం కదా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకుంటున్నానండి. గోంగూర అనేది ఉడకలేదు కాబట్టి. ఇంకా మూత తీసేసుకొని ఒకసారి చూసాను చూడండి, గోంగూర అనేది ఎలా ఉడికిపోయింది. ఇవి కూడా చాలా బాగా వచ్చింది కదా. గోంగూర కూడా బాగా మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా దీంట్లోకి మనం కొత్తిమీర కానీ పుదీనా కానీ యాడ్ చేసేసుకోవచ్చు. మీ చాయిస్ అది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కొంతమంది అయితే తినరు, కానీ కొంతమంది ఇష్టంగా తింటారు. తినే వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ అండి. ఏంటంటే ఉబ్బసము ఉన్న వాళ్ళకి, కాళ్ళు నొప్పుల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మంచిగా బలంగా కూడా ఉంటారు. ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తినని వాళ్ళు. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం పుదీనా అయితే వేసేసుకున్నాను, అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఈ పుదీనా కొత్తిమీర అనేవి కర్రీకి పట్టేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలానే ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.